నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire type two vehicle sir. రెండు వేల పదిహేను పన్నెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పదహారు రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ఎనభై మూడు వేల రెండు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. బండికి ఇన్సూరెన్స్ ఉంది. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. యోకోమో కంపెనీ బండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి డ్యామేజ్ అయి ఉంది సార్. ఇప్పుడున్న గ్లాస్ అయితే ఒకటి, డ్రైవర్ డోరు బ్యాక్ సైడ్ మాత్రం అదొకటి రిప్లేస్ అయింది. ఫ్రంట్ బంపర్ అయితే ఉన్న బంపర్ ఆల్రెడీ పెయింట్ అయి ఉండే సార్. చిన్న చిన్న గీతలు ఉంటే ఇప్పుడైతే కంపల్సరీ బంపర్కి అయితే పెయింట్ వేయించుకోవాలి. మేజర్గా అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ పొజిషన్ కూడా లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బంపర్లకైతే చిన్న చిన్న గీతలు ఉన్నాయి. Already front bumper already paint అయి ఉంది సార్. ఇప్పుడు కూడా మళ్ళీ కంపల్సరీ పెయింట్ చేయించుకోవాలి. ఈ టైర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. నాలుగు నాలుగు స్టెప్ని ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఒక లక్ష ఎనభై మూడు వేల చిల్లర రీడింగ్ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటి దగ్గర కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఈ ఒక్క డోర్ మాత్రం రీప్లేస్ ఉంది సార్. రెండు వేల పదిహేను పన్నెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పదహారు రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది వెహికల్కు. Maruti Swift Dzire V D I డీజిల్ బండి సార్. లీటర్కి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ స్టెప్ని కూడా కంపల్సరీ కొత్తది వేసుకోవాలి. ఇప్పుడైతే థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల కూడా ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. అండ్ రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. డీజిల్ బండి. ఈ టైర్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. సీట్ కవర్లు కూడా డ్యామేజ్ లేవు, నీట్గానే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire type two vehicle sir. ఇది రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇక ఉన్న బంపర్ అయితే ఆల్రెడీ పెయింట్ అయింది సార్. ఇవరకు కూడా ఆల్రెడీ ఉన్న బంపర్ కూడా డ్యామేజ్ ఉంది. ఇది కంపల్సరీ చేయించుకోవాలి. ఇక్కడ కూడా ఫెండర్ కూడా చిన్న డ్యామేజ్ అయితే పెయింట్ అయి ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి కూడా డ్యామేజ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
ఇక ఫ్రంట్ గ్లాస్ అయితే పగిలి ఉంది sir. Maruti Swift Dzire V D I రెండు వేల పదిహేను పన్నెండు నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల పదహారు రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. ఒక లక్ష ఎనభై మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తుండే సార్ కస్టమర్ అయితే. బండికి మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి డ్యామేజ్ ఉంది sir. Driver back side door అయితే ఒకటి రిప్లేస్మెంట్ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఎలాంటి యాక్సిడెంట్ పొజిషన్ లేదు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. బంపర్లు అయితే ఉన్న బంపర్లకు పెయింట్ అయ్యి ఉంది సార్. ఇప్పుడు కూడా ఆ పెయింట్ కూడా డ్యామేజ్ ఉంది. కంపల్సరీ బంపర్లు అయితే పెయింట్ చేయించుకోవాలి. మిగతా ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ అయితే లేవు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్తుండు. రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు registration vehicle, Maruti Swift Dzire vehicle అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి. మీరు ఏమైనా లోన్ కావాలన్నా కూడా దాదాపు త్రీ పాయింట్ ఫైవ్ వరకు కూడా లోన్ వస్తుంది సార్. లేదు ఫోర్ ల్యాక్స్ వరకు కూడా, సిబిల్ మంచిగా ఉంటే ఫోర్ ల్యాక్స్ వరకు కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ అయితే చూసుకోర్రి. Thank you.